ॐ గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శౌనకాది మహామునులారా, ప్రయాణానికి నిశ్చయించుకొని శుకుడు తండ్రి పాదాలకు సాగిలపడ్డాడు. లేచి దోయిలించి నిలబడ్డాడు. మహానుభావా, అనుమతించు. నీ మాట నాకు శిరోధార్యం. జనకుడు పాలించే విదేహదేశాలకు వెళుతున్నాను. దర్శన దండం. రాజ్యం ఎలా ఏలుతున్నాడో, దండం లేకుండానే ప్రజలు ధర్మమార్గంలో ఎలా నడుస్తున్నారో, నా తల్లి గొడ్రాలు అన్నంత విచిత్రంగా ఉంది ఈ వ్యవహారం. వెళ్ళి చూసిరావలసిందే. అనుమతించు అని సుతిమెత్తగా అభ్యర్థించాడు. ఆ నిస్పృహుని, ఆ జ్ఞానిని వ్యాసుడు గట్టిగా కౌగిలించుకున్నాడు. పుత్రకా, బయలుదేరు. నీకు శుభమగుగాక. దీర్ఘాయుష్మస్తు. కాని నాకొక మాట ఇచ్చి వెళ్ళాలి. జనకుణ్ణి దర్శించి సందేహాలను తీర్చుకొని సుఖంగా నా ఆశ్రమానికే తిరిగి రావాలి. నువ్వే నా పంచప్రాణాలు. నీకన్నా నాకు ప్రియమెవ్వరూ లేరు. శుకుడు పాదాభివందనం చేసి, ప్రదక్షిణం చేసి, విల్లు విడిచిన బాణంలా మిథిల వైపు దూసుకుపోయాడు. దేశాలు దాటి ధర్మాలను పరిశీలిస్తూ, అడవులు నదులు పుణ్యక్షేత్రాలు సేవిస్తూ, శైవ, సౌర, శాక్త, పాశుపత, వైష్ణవ సాంప్రదాయాలను గుర్తిస్తూ, 2 ఏళ్లకు మేరువు దాటి, ఏడాదికి హిమాచలం దాటి, అంతలోనే మిథిలకు చేరుకున్నాడు. అక్కడి జీవన విధానం చూసి ఆశ్చర్యపోయాడు. అందరూ ధనవంతులు, సదాచార సంపన్నులు, ధార్మికంగా సుఖమయంగా జీవిస్తూ ఉన్నారు. సంచరిస్తూ ఒక నగరద్వారానికి చేరుకున్నాడు. ద్వారపాలకుడు అడ్డుకొచ్చాడు. ఎవరు నువ్వు? పనేమిటి? శుకుడు స్థాణువులా నిలబడ్డాడు. పలుకులేదు, ఉలుకులేదు. కేవలం మృదువైన చిరునవ్వు. దౌవారికుడు అర్థం చేసుకోలేక, విప్రుడా చెప్పు, మాటాడవేమి? రాజాజ్ఞ లేకుండా లోపలికి అనుమతులేదు. నీ ఊరు, నీ పేరు, నీ పని అన్నీ చెప్పాలి. శుకుడు స్వల్పంగా ఊపిరి తీసుకొని, దౌవారిక, నేను వచ్చిన పని నీ మాటలతోనే అయిపోయింది. మిథిల ప్రవేశం దుర్లభమని తేలిపోయింది. మోహపడి వచ్చాను. 3 సంవత్సరాలు నడిచి వచ్చాను. నా తండ్రి నన్ను మోసగించాడు. ఫలితమేమిటి? ఇదేమో నా ప్రారబ్ధమే అని తనలో తానుగా మాట్లాడుకున్నాడు. అన్నీ విన్న ప్రతీహారి చేతులు జోడించి,
ద్విజోత్తమ, క్షమించు, నన్ను ఉపదేశించవా? ఏది శుభం, ఏది అశుభం, ఎవరు మిత్రుడు, ఎవరు శత్రువు అని వేడుకున్నాడు. శుకుడు శాంత్వనగా, ప్రతీహారి, లోకంలో ఇద్దరు, రాగులు, విరాగులు. విరాగులు మూడు రకాలు. పూర్తిగా తెలిసి విరక్తులు, అజ్ఞానంతో విరక్తులు, మధ్యమవై ఊగిసలాటలో విరక్తులు. రాగులు ఇద్దరు, మూర్ఖులు, చతురులు. చతురుల చాతుర్యం రెండు విధాలు: శాస్త్రజన్యము, బుద్ధిజన్యము. సంసారం పట్ల అనురక్తి ఉన్నవాడు రాగి. ధనం దొరికితే అతడు సుఖి, లేకపోతే దుఃఖి. అతని సుఖానికి అడ్డు వస్తే శత్రువు, సహకరిస్తే మిత్రుడు. విరక్తులకు ఏకాంతమే సుఖం. వేదాంత చింతనే వారి ధర్మం. కామక్రోధాలు శత్రువులు, శాంతి సంతోషం మిత్రుడు అని మృదువుగా ఉపదేశించాడు.
ఈ సంభాషణతో ప్రతీహారి సంబరపడ్డాడు. శుకుణ్ణి ఋషిగా, జ్ఞానిగా గుర్తించాడు. సాదరంగా లోపలి కక్ష్యలోకి ప్రవేశపెట్టాడు. ఆ కక్ష్య అతి విశాలం, అతి మనోహరం, నగర సౌందర్యం కనువిందు చేస్తోంది. బజారు వీధులు, రకరకాల విపణులు, కొనుగోళ్లు, అమ్మకాలు కోలాహలంగా సాగుతున్నాయి. ఎటు చూసినా జనసమ్మరం. అమ్మేవాళ్లు, కొనేవాళ్లు, రాగద్వేషాలు, కామక్రోధ లోభమోహాలు, వాదవివాదాలు, అన్నీ డబ్బు చుట్టూ తిరుగుతున్న జీవితం. శుకుడు నిశ్శబ్దంగా ధ్యాన సమాధిలో నడుస్తూ అన్ని గమనిస్తున్నాడు. అతని తేజస్సు చూసి ఈతడు మరొక భాస్కరుడా అని ప్రజలు ఆశ్చర్యపడ్డారు. అలా నడుస్తూ నడుస్తూ రాజమందిర ద్వారం దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ మరో ద్వారపాలకుడు కర్రలా ముందు నిలబడి అడ్డుపడ్డాడు. శుకుడు చింటనే నిలిచిపోయాడు. మౌనంలో మునిగిపోయి స్థాణువులా నిలిచాడు. ఎండా నీడా రెండూ అతడికి ఒకటే. అంతలో మంత్రిగారు వచ్చారు. శుకుడికి వినమ్రంగా నమస్కరించి ఆయనను లోపలికి తీసుకువెళ్లారు. అది రెండవ కక్ష్య. శాంతి, పూలతోటలు, పరిమళాలతో నిండి ఉంది. అక్కడ నిలువునా పుష్పించిన దివ్యవృక్షం శుకుడి హృదయాన్ని ఆనందంతో నింపింది. అమాత్యులు అతిథి సత్కారాలు చేశారు. ఒక దివ్యభవనంలో అతనికి విశ్రాంతి ఏర్పాటు చేశారు. అక్కడ అందగత్తెలైన వరవనితలు, కామశాస్త్ర విశారదలు, నాట్యగానాల్లో నైపుణ్యులు శుకుడి సేవకోసం నియమించబడ్డారు. వారంతా భక్తిశ్రద్ధలతో పరిచర్యలు చేశారు. దేశకాలోచితమైన అన్నవంటకాలు సమర్పించారు. అంతఃపుర ఉద్యానవనం అంతా చూపించారు. శుకుడు యువకుడు, అందగాడు, తేజోవంతుడు. అతడిని చూసి వారు అందగత్తెలు కామమోహితులు అయ్యారు. కాని జితేంద్రియుడైన శుకుడి మనస్సు నిశ్చలం, నిర్మలం, అచంచలం.
వారిని మాతృభావంతో చూశాడు. వారి కామవికారాలు చూసినా అతడి అంతరంగం ఊగలేదు, హర్షించలేదు, ధర్షించలేదు. అతడి కోసం ఏర్పాటు చేసిన శయ్య సర్వాలంకార శోభితంగా ఉంది. మృదువైన దుప్పటి, సుఖ్యాలు అన్నీ అందుబాటులో. కాని శుకుడు శుచిగా, జాగరూకుడిగా దర్భలు చేత పట్టుకుని సాయం సంధ్యను ఉపాసించాడు. ఒక జాము ధ్యానం, తరువాత 2 జాములు నిద్ర. నాలుగవ జాములో లేచి స్నానం, ప్రాతఃసంధ్య అన్నీ ముగించి మళ్లీ ధ్యాన సమాధిలోకి జారిపోయాడు. అప్పుడు మంత్రిపురోహితులతో కలిసి జనకమహారాజు అక్కడికి వచ్చాడు శుకుణ్ణి దర్శించుటకై. అతిథి పూజలు చేసి ఒక పాడి ఆవును కానుకగా సమర్పించాడు. ఉభయకుశల ప్రశ్నల అనంతరం
శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో, అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకి ఒక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblings సబ్స్క్రైబ్ చెయ్యండి, షేర్ చెయ్యండి.